గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది బీపీసీఎల్ మచిలీపట్నం దగ్గరలో ఐదు వేల ఎకరాల్లో వస్తుంది. దానివలన డైరెక్ట్గా ఇండైరెక్ట్గా లక్ష మంది పైగా ఈవేళ వాళ్ళకి ఉపాధి ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైతే కంపెనీలు వచ్చినాయో ఆ సరౌండింగ్లో ఆటోలు కానీ, బస్ ట్రావెలింగ్ కానీ, అండ్ షాప్స్ కానీ, అండ్ మల్టీప్లెక్స్లు కానీ ఇలాంటివన్నీ ఇంప్లిమెంట్ అవుతాయి. అంటే అక్కడ జాబ్ చేసే వాళ్ళు ఒక ఐదు వేల మంది ఉండొచ్చు, కానీ దాని మీద బతికే వాళ్ళు మాత్రం తొంభై ఐదు వేల మంది ఉంటారు. అది అభివృద్ధి అంటే. అంతేగాని అభివృద్ధి అంటే మనం అక్క చెల్లెలు డబ్బులు ఇచ్చాము, అవి అవి ఏం చేస్తున్నారంటే సిఎంఆర్ షాపింగ్ మాల్లో మన్నాడు అమ్మఒడి ఇచ్చిన మన్నాడు సిఎంఆర్ షాపింగ్ మాల్లో చందా బ్రదర్స్ ఇవన్నీ ఖాళీ ఉండలేదు, అంటే అక్కడ అయిపోతుంది అది. అంతేగాని అభివృద్ధి అంటే మనం నిత్యం ఆదాయం అంటే ప్రతి నెల జీతం టైపులో వస్తేనే అది అభివృద్ధి. ఆ అభివృద్ధితో అందరూ బతుకుతారు. ఎట్లా అంటే ఆటో డ్రైవర్స్ కానీ ఇలాంటి వాళ్ళు అందరూ కూడా బ్రతుకుతారు. ఎందుకంటే ఆ ఏరియా జరిగిన అభివృద్ధి వలన ఇప్పుడు హైటెక్ సిటీ, హైటెక్ సిటీ చుట్టుపక్కల అంతా కూడా విపరీతం ల్యాండ్ రేటు పెరిగిపోయింది. అలాగే ఇంటి అద్దెలు అవి విపరీతంగా పెరిగినాయి. అక్కడ యాభై గజాలు స్థలం ఉంటే చాలు విపరీతమైన ఆదాయం. నాలుగైదు ఫ్లోర్ ఫ్లోర్లు ఐదైదు ఫ్లోర్లు వేస్తారు అది. అంతేగాని మనం ఏదో అమరావతిని చంపేసి ఇలా మనం సంక్షేమ పథకాలు పథకాలు ఇచ్చేసామంటే జరగదు. అలాగే బీపీసీఎల్లో రావటం, అలాగే బాలశౌరి గారు చెప్పడం, ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా నిన్న చంద్రబాబు నాయుడు గారిని పరిశ్రమ శాఖ మంత్రి భరత్ గారు, టీజీ భరత్ గారు కలిశారు. కలిసి అప్పుడు ఈ బీపీసీఎల్ టీం అంతా కూడా వెళ్ళి చంద్రబాబు నాయుడు కలిసి దానికి అనువైన స్థలం చూపించమని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అది తొంభై ఐదు వేల ఎకరాలు ఈవేళ ఇచ్చే విధంగా బాలశౌరి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. బాలశౌరి గారు ఈవేళ ఇచ్చిన తర్వాత ఐదు వేల ఎకరాల్లో బీపీసీఎల్ పెట్టే అవకాశం ఉంది. అలాగే బ్యాటరీ పరిశ్రమ ఒకటి వస్తుంది, విన్ఫాస్ట్. విన్ఫాస్ట్ అనేది ఒక బ్యాటరీ పరిశ్రమ, అది కార్ల తయారీ కూడా ఉంది. ఇది ఆసియా ఖండంలో ఎక్కువగా విస్తరణ చేద్దామన్న ఆలోచనలో ఈ కంపెనీ ఉంది. అందుకనే నిన్న ఫామ్ షాన్ కలి కలిశారు. నిన్న కలిసి నేను బ్యాటరీ ఫ్యాక్టరీ పెడదాం అనుకుంటున్నాను. అలాగే కియో ఎట్లా వచ్చిందో తర్వాత ఇసుజీ ఇసుజీ రాలేదు కానీ తర్వాత వాక్స్ వ్యాగన్ వద్దాం అనుకుంది, కానీ అది మిస్ అయింది. అలాగా అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం పడిపోవడం, ఇలాగ కంపెనీలు వస్తుంటేనే అభివృద్ధి అన్నది జరుగుతుంది. అలాగే ఫ్యూచర్లో టెస్లా కూడా రావాలి ఆంధ్రప్రదేశ్ అని కోరుకుందాం. అది కూడా వస్తే టెస్లా విద్యుత్ కార్లు టెస్లా ఎలాన్ మస్క్ గారిది, అది కూడా ఇండియాలో పెడదాం అనుకున్నారు. అది గుజరాత్ లేకపోతే ఆంధ్రప్రదేశ్ చూడాలి. ఎందుకంటే ఎక్కువ శాతం అది గుజరాత్ వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇలా పరిశ్రమలు పెడితే ఇప్పుడు సెంట్రల్లో మెజారిటీ లేదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు టెస్లా కూడా తెచ్చే అవకాశం ఉంటుందని మనం ఎక్స్పెక్ట్ చేద్దాం, కోరుకుందాం. టెస్లా కూడా వస్తే చాలా బాగుంటుంది. ఇలా అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కళ్ళలో ఉంటే ఈవేళ వైసీపీ ఓడిపోవడానికి మెయిన్ కారణం అభివృద్ధి చేయకపోవడం. మొత్తం అమరావతిని జీరో చేశారు. ఈ ఇక్కడికి వచ్చి పెట్టుబడులన్నీ ఇండైరెక్ట్గా తెలంగాణకి వెళ్ళేలా వాళ్ళు ప్రోత్సహించారని జనాలు నమ్మారు కాబట్టి ఇవాళ పదకొండు సీట్లలో కూర్చోబెట్టారు.